ఇవాళ మీకు క్లియర్గా పాయింట్ టు పాయింట్ బోర్ ఎలా వేస్తారు అండ్ ఏ విధంగా ఛార్జెస్ అనేది తీసుకుంటారు అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. చాలామందికి బోర్ గురించి అయితే నాలెడ్జ్ లేదు, నాకు కూడా అంతకుముందు లేకుండే. సో నేను ఈ డీటెయిల్స్ అనేది గ్యాదర్ చేసుకొని మరి మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో వచ్చేసి. ఎవరికైనా ఒక్కరికైనా యూస్ఫుల్ అవుతుందన్న కారణం కొద్దండి. ముందు రోజు వచ్చేసి మనం పూజ చేసుకోవాలి. బోర్ పాయింట్ ఎక్కడైతే పెడతామో అక్కడ మెయిన్గా వచ్చేసి ఈశాన్య మూలనే చేస్తారండి బోర్ ఎవరికైనా. సో అక్కడ వచ్చేసి ఏదైనా గుర్తు అనేది పెట్టుకోండి. అదే రోజు చేస్తే మాత్రం పూజ అవసరం లేదు. సో నేనైతే నెక్స్ట్ డే చేశాను కాబట్టి మళ్ళీ మనం ఏదైతే పొజిషన్లో అయ్యగారు చూపించారో, మనకు కొబ్బరికాయ పట్టుకొని వాళ్ళు చూపిస్తారు ఒక పొజిషన్ ఈశాన్య మూలలో. సో అక్కడే నాకు బోర్ పాయింట్ అనేది గుర్తుగా ఒక బండ పెట్టాము మేము. ఆ బండకు వచ్చేసి నెక్స్ట్ డే వీళ్ళు వచ్చేసి అది ఫిక్స్ చేసుకున్నారండి. మిషన్ తీసుకొచ్చి ఆ బండ తొలగించేసి అక్కడ మోటార్ అనేది ఎగ్జాక్ట్ పొజిషన్ అనేది చూసుకొని అరేంజ్ చేసుకున్నారు. దీనికంటే ముందు అక్కడున్న నేబర్స్తోని కొద్దిగా నాలెడ్జ్ అనేది తీసుకోవాలండి. అంటే బోర్ ఎంతవరకు వాళ్ళు ఎన్ని ఫీట్స్ వేశారు, ఎంతవరకు అవుతుంది అనేది కొంచెం మినిమం నాలెడ్జ్ అనేది ఉన్నదనుకోండి, దాన్ని బట్టి మనము ఇక్కడ కొన్ని అడగొచ్చు వాళ్ళని. సో దాని దిక్కెళ్ళి ఫస్ట్ నేబర్స్తో డిస్కస్ చేయండి. ఇక్కడైతే మేము పక్కకున్న నేబర్స్ని కనుక్కున్న ప్రకారం అయితే అక్కడ 250, 200 అలా 150 ఇలా వేసిన వాళ్ళే ఉన్నారు. అంతకు మించి ఎక్కువగా ఎవ్వరు ఏమీ వేయలేదు. అండ్ కొంతమంది వచ్చేసి 500 ఫీట్స్ వేసినా కూడా వాటర్ అనేది పడలేదంట. అంటే అక్కడక్కడనే చాలా డిఫరెన్స్ ఉంది పక్క పక్కకి. సో అందుకోసం ఒకసారి కనుక్కోండి. నేను ఇంకొచ్చేసి ఆ రోజు మళ్ళీ పూజ చేశాను. ఇంకా కుంకుమ పసుపు వేసేసి పూలు పెట్టేసి కొబ్బరికాయ కొట్టి అగరబత్తులు ముట్టించేసి మళ్ళీ అక్కడ కూడా కట్నం అడిగారండి. కట్నం మీకు వీలైనంత వరకు ఇవ్వండి. సో నేను ఇంకా ఫస్ట్లో స్టార్టింగ్లో మీకు ఏదైతే ఇమేజ్ పెట్టాను చూడండి, అది క్లియర్ పిక్చర్ అండి. అంటే దేనికి ఎంత ఛార్జ్ అవుతుంది అనేది క్లియర్గా అక్కడ రాసి ఇచ్చారు. అంటే వాళ్ళు వన్ డే బిఫోర్ మనతో కనెక్ట్ అవుతారు కదా, ఆ రోజు వచ్చేసి వాళ్ళు దేనికి ఎంత ఛార్జ్ అంటే 1 నుంచి 100 వరకు అని ఒక ఛార్జ్ ఉంటుంది, 55 రూపీస్ లాగా. మళ్ళీ 101 నుంచి 200 వరకు అని 65 రూపీస్ లాగా ఒక ఛార్జ్, 200 రూపీస్ నుంచి 300 వరకు 95 రూపీస్ ఛార్జ్, 301 నుంచి 400కి 125 రూపీస్ ఛార్జ్ అండి. 401 నుంచి 500 వరకు 155 ఛార్జ్. అంటే ఇలా ఒక్కొక్క ఫీట్కి ఒక్కొక్క ఛార్జ్ అనేది ఉంటుంది. మెయిన్గా వచ్చేసి ఇక్కడ మనకు దీని తర్వాత కేసింగ్ అనేది కూడా ఇంపార్టెంట్ అండి. కేసింగ్ వచ్చేసి మనకు ఇంతకుముందు కేసింగ్ అనేది ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళు కాదంట. బోర్ మాత్రం తొందరగా పాడవుతుందంట అండి. అంటే మనం ఏదైతే బోర్ వేస్తామో దానికి సపోర్టివ్ అంటే ప్రొటెక్టర్ లాగా యూజ్ అవుతుంది ఈ కేసింగ్ అనేది. ఇది వచ్చేసి 10 ఫీట్స్ది కేసింగ్ ఒకటి యూజ్ చేస్తారు అండ్ 7 ఫీట్ కేసింగ్ ఒకటి యూజ్ చేస్తారు. ఈ 7 ఫీట్ కేసింగ్ ఏదైతే ఉందో అది వచ్చేసి 450 రూపీస్ పర్ ఫీట్ ఛార్జ్ అండి. అండ్ 10 ఫీట్స్ది వచ్చేసి 700 rupees per feet charge. And అడిషనల్గా వీళ్ళు వచ్చేసి లేబర్ ఛార్జ్ 2000 రూపీస్ యాడ్ చేశారు చూడండి. అండ్ ఇంకొకటి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్. మాకు వచ్చేసి దగ్గరలో నేనంటే 2 లైన్స్ మా ఇంటి వెనకాలనే అయినా కూడా మాకు 2000 లేబర్ ఛార్జ్ అనేది తీసుకున్నారు. అంటే అది వాళ్ళది ఫిక్స్డ్ అంట ఎక్కడున్నా కూడా. సో అదైతే ఏవైతే ఈ ఛార్జెస్ ఉన్నాయో ఇందులో ఎలాంటి చేంజెస్ ఉండయండి. ఆ ఏరియాని బట్టి ఆ పర్ ఫీట్ బోర్ వాళ్ళు అలా అరేంజ్ చేస్తారు. ఇది మీకు ఒక రోజు ముందే వాళ్ళతో మీరు డిస్కస్ చేస్తే ఇది మీకు క్లియర్గా డీటెయిల్స్ ఇస్తారు. సో మేము ఏదైతే బోర్ పాయింట్ అనేది ఎగ్జాక్ట్గా పెట్టి చేసామో మాకు వచ్చేసి 30 ఫీట్స్కే వాటర్ అనేది అయితే పడిందండి. 30 ఫీట్స్కి వాటర్ అనేది పడిన తర్వాత కూడా మేము వీలైనంత వరకు అంటే ఎక్కువగా మాకు వాటర్ వచ్చేలా చూడమని చెప్పాము. ఇక్కడ వచ్చేసి 2 టైప్స్ ఆఫ్ బోర్స్ ఉంటాయండి. అంటే 2 ఇక్కడ 6.5 ఇంచ్ది ఒకటి ఉంటుంది అండ్ 4.5 ఇంచ్ది ఒకటి ఉంటుంది. మెయిన్గా ఇదైతే ఈశాన్యం మూలనే వేయాలండి బోర్ అనేది. మనమనే కాదు ఎవరైనా అక్కడే వేస్తారంట వాటర్ అనేది రావడానికి. సో ఇది వచ్చేసి 6.5 అయితే మెయిన్ అంటే చాలా చాలా పెద్ద అపార్ట్మెంట్స్ కానీ తొందరగా డ్రిల్ కావడం, లోపలికి తొందరగా డ్రిల్ అవ్వడానికి కానీ, మళ్ళీ వాటర్ ఎక్కువగా యూజ్ అవుతుంది మాకు చాలా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఈ 6.5 బోర్ని వాడతారంట. అండ్ స్మాల్ బోర్ వచ్చేసి 4.5 అండి. ఇది గల్లీలలో ఇల్లులు ఉంటాయి కదా, చిన్న చిన్న ఇల్లులు, మళ్ళీ ఇండిపెండెంట్ హౌసెస్, స్మాల్ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకు ఇది 4.5 అనేది సరిపోతుంది. సో దీనికి వచ్చేసి నేను ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్గా డీటెయిల్స్ అనేది మీకు ముందు దాంట్లో పెట్టాను. సో ఫస్ట్ స్టార్టింగే మీకు క్లియర్గా అలా రాసిస్తారు, ఏ ఏరియాని బట్టి ఆ ఛార్జెస్ ఉంటాయండి. ఆ ఏరియాలో మాత్రం అదే ఈక్వల్గా ఫాలో అవుతారు అందరు వచ్చేసి. సో ఇక్కడ వచ్చేసి నేను బోర్ది లొకేషన్ ముందు రోజు మీరు పెట్టుకున్న పాయింట్కి ఎగ్జాక్ట్గా అక్కడే పెట్టుకోవాలండి మళ్ళీ. అండ్ మాకు మాత్రం 30 ఫీట్స్కే పడిపోయిందని చెప్పాను కదా. 30 ఫీట్స్కి పడినంత కూడా మేము చెప్పాము, అంటే మాకు ఎప్పటికీ ఇంకా వాటర్ ప్రాబ్లం అనేది రావద్దు, అలా చూసుకొని చెయ్యండి అని. సో మాకు వచ్చేసి ఇవి ఏవైతే రాడ్స్ అనేటివి ఉన్నాయి చూడండి మీకు, ఆ రాడ్స్ వచ్చేసి ఒక్కటి 20 ఫీట్స్ ఉంటుందండి. అలా మాకు 13 రాడ్స్ అనేది యూజ్ చేశారు. 13 రాడ్స్ అంటే ఇగో ఇలా డ్రిల్ లాగా ఉంది కదా, దాన్ని ఫస్ట్ పంపింగ్ చేసేసి లోపల పంపించేసి అలా చేశారు. ఇది వచ్చేసి 10 ఇంచ్దండి. అక్కడ పక్కకున్న పైప్స్ వచ్చేసి 7 ఇంచ్వి. సో ఇంకా మాకు 13 ఫీట్స్ లోపలికి వెళ్ళిందని చెప్పాను కదా. 13 ఫీట్స్ తర్వాత ఇంకా మాకు 200 ఫీట్స్కి వాటర్ ప్రెషర్ అనేది ఆగిపోయింది. అంటే రివర్స్ అనేది మిషన్కి కొట్టకూడదంట. సో 200 ఫీట్స్ కన్నా ఎక్కువ అయితే వాళ్ళు చెయ్యలేము, మా మిషన్ పాడవుతుంది అని చెప్పారు. 5 ఇంచ్ ఆపోజిట్ కొట్టిందంట వాళ్ళకి వాటర్. సో వాళ్ళు కొట్టలేదు. ఇక అది అయిపోయిన తర్వాత కేసింగ్ విషయానికి వస్తే మాత్రం నేను చెప్పాను కదా 10 ఇంచెస్ కేసింగ్ ఛార్జెస్ మీకు క్లియర్గా ముందు. సో అది ఆ పరంగా చూడండి. ఇంకా కేసింగ్ చేసినప్పుడు 7 ఇంచ్ మాత్రం అయ్యింది. 10 ఇంచెస్ది మాకు 7 ఫీట్స్ వరకు లోపలికి వెళ్ళింది. మళ్ళీ దాంట్లో వచ్చేసి 7 ఇంచెస్ది మళ్ళా 30 ఫీట్స్ వరకు లోపలికి వెళ్ళిందండి. అంటే అంతకన్నా ఎక్కువగా లోపలికి పోలేదు, మధ్యలో ఏదో రౌతులాగా అడ్డం వచ్చిందంట. వాళ్ళు ఆ అడ్డం వచ్చినందుకు చాలాసేపు డ్రిల్లింగ్ చేశారు. ఆ డ్రిల్లింగ్ చేసినందుకు కూడా మళ్ళీ సపరేట్గా ఛార్జ్ ఉంటుందండి. ఏదైతే ఫుల్ అమౌంట్ ఉంటుందో ఆ డ్రిల్లింగ్ ఛార్జ్ అందులో నుంచి హాఫ్ తీసుకుంటారు. సో మాకు అలా వచ్చేసి హాఫ్ అమౌంట్ అయితే ఆ డ్రిల్లింగ్ చేసినందుకు కూడా సపరేట్ డ్రిల్లింగ్ అనేది ఉంటుందంట, దానికి ఆ ఛార్జ్ కూడా తీసుకున్నారు. సో ఇక్కడ వచ్చేసి మాకు టోటల్ అమౌంట్ అయితే మాకు ఇది 5500 వచ్చేసేమో దానికి పడిందండి మొత్తము. అండ్ టోటల్ ఓవరాల్ అమౌంట్ మాకు ఈ 7 కేసింగ్ ఏదైతే ఉందో అది 32 ఫీట్స్ వేసారు. అంటే అడిషనల్గా మేము ఎక్స్ట్రా కూడా పెట్టించాం పైన, అక్కడ ఎవరు పడకుండా ఉండడానికి. సో దానికి కూడా కలిపి 32 ఇంచెస్ లాగా తీసుకున్నాడు. దానికి మొత్తం 14,400 తీసుకున్నాడండి. నేను క్లియర్గా అది కూడా ఇమేజ్ అనేది మీకు బ్యాక్ పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ మళ్ళీ 47 ఇంచెస్ అని చెప్పాను కదా, అది వచ్చేసి మాకు 8,930 రూపీస్ తీసుకున్నారు. ఏదైతే డ్రిల్ అనేది చేశారు కదా హాఫ్ అమౌంట్కి చేస్తారని, అది వచ్చేసి 700 కదండి. దాంట్లో హాఫ్ అమౌంట్ వచ్చేసి 4,900 తీసుకున్నారండి మాకు. అయితే ఇది మొత్తం ఓవరాల్గా మాత్రం మాకు 47,000 చేంజ్ ఏమో తీసుకున్నారు. నేను మీకు ఇక్కడ యాడ్ చేశాను, చూసేయండి. కానీ చాలాసేపు డ్రిల్ చేయడానికి ట్రై చేశారు, బట్ అది రౌత్ ఏదైతే ఉందో అది అడ్డడం రావడం వల్ల వాళ్ళకి ఇంకా అవ్వలేదండి. ఇంకా అవ్వకపోతే ఇంకా ఆపేశారు. సో మేము అనుకున్న కేసింగ్ ప్రకారం అయితే మాకు 29 కేసింగ్ అయితే పడింది. ఇంకా ఏదైతే అడిషనల్గా మేము 3 ఇంచెస్ అడిగామో దాన్ని యాడ్ చేసి మొత్తం 32 కేసింగ్ ఛార్జ్ అయితే మాకు వేశాడండి. అది ఏది 7 ఇంచెస్ పైప్ యూజ్ చేశాడు, దానికి ఛార్జ్ చేశాడు. అండ్ 10 ఇంచెస్ది మాత్రం ఓన్లీ 7 ఫీట్స్ వేసాడండి. సో ఆ ఛార్జెస్ అనేది మీకు ఇమేజ్ పెట్టాను, అంటే ఇలా చెప్తే అర్థం అవ్వదని. సో ఇవి మాత్రం మీరు ముందుగా బోర్ వేసేటప్పుడు చెక్ చేసుకోవాలి మెయిన్గా. అండ్ ఇది వచ్చేసి మీరు అడిషనల్గా ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ అమౌంట్ ఏమి అడిగినా కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే ఇక్కడ మీకు లేబర్ ఛార్జ్ అనేది క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేసి ఇస్తారు ఆ పేపర్లో. సో 1 రూపీ కూడా మీకు ఇచ్చే అవసరం లేదు. సో చూసారు కదా, నేను ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే అదే రోజు అయితే బోర్ ఫిట్టింగ్ అయితే అవ్వదంట అండి. సో ఇదంతా అయిపోయే వరకు మాకు 4 అవర్స్ పట్టింది. మార్నింగ్ వాళ్ళు 7 o'clockకి స్టార్ట్ చేస్తే మాకు వచ్చేసి క్లోజింగ్ టైం మాత్రం 12:30కి అయిపోయిందండి. ఇంకా అక్కడ మాత్రం కంప్లీట్గా ఒక పర్సన్, ఒక 2 పర్సన్స్ అన్న ఉండాలి, ఎందుకంటే వాళ్ళు కేసింగ్ చేంజ్ చేసేటప్పుడు అవి కౌంటింగ్ చేసుకోవాల్సి వస్తుంది. సో అది కౌంటింగ్ చేసేసుకొని చేయాల్సి వస్తుందండి. ఇది వచ్చేసి నేను చెప్పాను కదా 7 ఇది 10 ఇంచెస్ పైప్ అండి, అంటే చాలా లావుగా ఉంటుంది. దీని లోపల మళ్ళీ ఇంకొక పైపు పెట్టడానికి అది 7 ఇంచెస్ది యూజ్ చేశారు. అలా అంటే ఎన్ని ఫీట్స్ యూజ్ చేస్తే అంత నేను ఏదైతే అమౌంట్ పెట్టానో దాన్ని బట్టి ఛార్జ్ అనేది చేస్తారు మనకు. సో నేను ఇక్కడ మాకు కేసింగ్ మాత్రం సక్సెస్ అయితే అవ్వలేదు. అంటే ఏం పర్లేదు అని అన్నాడు ఇంకా ఆయన, అది వేసినా కూడా ఏం అవ్వదు, అది సబ్ ప్రొటెక్టర్ లాగా మీకు యూజ్ అవుతుంది అని. ఇంకా అది ఒక్కటి చిన్న డిసప్పాయింట్ అండి. ఇంకా మిగతా పర్పస్ అయితే అంత చాలా బాగా జరిగింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మాత్రం ఏదైతే నేను చెప్పాను కదా మీకు మోటార్ బోర్డు వేయాలని, వీళ్ళకి కనెక్టివిటీ అనేది ఉంటుందండి. ఈ బోర్ అతను వాళ్ళని అడిగితే వీళ్ళు ఎన్ని ఇంచెస్ ఏది ఎలా వేసారనేది వాళ్ళకు క్లియర్గా చెప్తారు ఆ బోర్ పెట్టే వాళ్ళకు. సో వీళ్ళే వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇస్తారు. సో వాళ్ళని మళ్ళీ మనం కాంటాక్ట్ అయ్యి వీళ్ళది సపరేట్ ఛార్జ్ అండి, మళ్ళీ వాళ్ళది సపరేట్ ఛార్జ్. సో అలా మాట్లాడుకొని వేయాల్సి వస్తుంది. సో ఇంకా రిమైనింగ్ మేము కేసింగ్ ఇది అంతా ప్రాసెస్ అయిపోయాక చాలాసేపు అక్కడ ట్రై చేశారు. ఇంకా మళ్ళీ నేను చెప్పి వాళ్ళు నేను అడిగిన కొద్దీ మళ్ళీ వాళ్ళు వేసి ట్రై చేశారు, కానీ ఇంకా అవ్వలేదు. ఇంకా అంతకుమించి ఎక్కువగా అయితే పోలేదండి. ఒకటి మాత్రం మొత్తం వెళ్ళిపోయింది, ఇది 7 ఇంచెస్ పైప్ ఒక్కటి. బట్ ఇంకా రిమైనింగ్ ఒక్క పైపులో వచ్చేసి 9 ఫీట్స్ ఏమో వెళ్ళిందండి. ఇంకా రిమైనింగ్ అయితే వెళ్ళలేదు, ఇంకా అక్కడికి ఆపేశారు. ఇంకా బోరింగ్ వచ్చేసి వాళ్ళే బోర్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా మీరు అక్కడ కంపల్సరీ, ఎందుకంటే వాళ్ళు రాడ్స్ చేంజ్ చేస్తూ ఉంటారు, డ్రిల్ చేసినప్పుడు ఆ సౌండ్ అనేది హెవీగా ఉంటుంది. అండ్ మీరు ప్రికాషన్స్ తీసుకొని అక్కడ అంటే ఒక అంటే మీకు కనిపించే డిస్టెన్స్ దూరంలో మాత్రం మీరు ఉండాల్సి వస్తుందండి. అది ఉండి చెక్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళు అంటే ఒకటికి రెండు చెప్తారు, వాళ్ళు పోనీ మీరు వేసేటప్పుడు చూడకపోయినా మళ్ళీ డ్రిల్ అనేది పైకి లేపుతారు కదా ఆ ఫీట్స్ని, అప్పుడన్నా మీరు మళ్ళీ కౌంట్ చేసుకోవచ్చు ఒకవేళ మీరు స్కిప్ అయినా కూడా ఫస్ట్. సో అలా చెక్ చేసుకొని వేయించుకోండి వేసేటప్పుడు అయితే. ఈ కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే మాత్రం మీరు ఏ బోర్ గురించి అయితే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మెయిన్గా ముందు రోజు మనం పూజ ఏదైతే కొన్నిసార్లు పూజ చేయించినా పంతులు పెట్టినా కూడా బోరు పడని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి ఆ ప్లేస్లో. సో మా అదృష్టం కొద్దీ మాత్రం మాకు ఎక్కడైతే స్పాట్ చూపించారో అక్కడే బోర్ అనేది పడింది, మాకేం టెన్షన్ లేదు. కానీ పడని వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారని వాళ్ళు చెప్పారు. సో కొంతమందికి మాత్రం పడలేదు. ఒక అతను వచ్చేసి 500 ఫీట్స్ తీసినా కూడా బోర్ అనేది పడలేదంట అండి. అంటే ఇక అది అదృష్టమో ఏమో చెప్పలేం, తనకి బండి వచ్చింది. ఇంకా నేను బోర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా 3 ఇంచెస్ది అది క్యాప్ లాగా పెట్టమని అడిగాను. అడిగితే దానికి అడిషనల్గా ఛార్జ్ అంట అండి, వాళ్ళు పెట్టారంట. సో ఇంకేదైతే 7 ఇంచెస్ పైప్ ఉంది కదా, ఆ పైప్ని వచ్చేసి మళ్ళీ 3 ఫీట్స్ అడిషనల్గా నాకు ఛార్జ్ చేసేసి దాన్ని అలా ఒక మంట ఫైర్ లాగా పెట్టేసి లోపలంతా కాల్చినట్టు చేశాడండి. చేయడం వల్ల అది కొంచెం స్ప్రెడ్ అయిపోతుంది కదా, స్ప్రెడ్ అయిన తర్వాత ఇంకా దానికి జాయిన్ చేసేసాడు. జాయిన్ చేసేసి మీడ బాక్సింగ్ టైప్ ఇట్లా ఫోల్డింగ్ లాగా చేశాడండి. ఇంకా అది 2 సైడ్స్ కాల్చేసుకొని ఒక సైడ్ వచ్చేసి కట్ చేసి మనం బుక్స్కి అట్టలు ఎలా ఫోల్డ్ చేస్తామో అలా ఇది మనం కూడా చేసుకోవచ్చు. బట్ మనకు అంత కాన్స్టెంట్గా చేయలేము. సో ఇంకా మేము ఎందుకులే అని వాళ్ళకే చెప్పామండి.
కాల్చినాక మెత్తగా అయింది.
అంటే 2000 అయితే అడిషనల్గా తీసుకున్నాడు దీనికి. ఇంకా అంటే కేసింగ్ ఎలా వేసాడో దాని ఛార్జ్ వేసాడు, ఓన్లీ పైప్ ఛార్జ్ తీసుకోకుండా సేమ్ అదే విధంగా వేసుకున్నాడు. ఇంకా బుక్ ఫోల్డ్ చేసినట్టు ఒక సైడ్ ఫోల్డ్ చేశారు, ఇంకొక సైడ్ వచ్చేసి కాల్ చేసి దాన్ని కొంచెం రౌండ్ అండ్ పొజిషన్ అనేది ఎన్లార్జ్ చేశారు, కొంచెం వెడల్పుగా చేసేసి ఇంకా అది వేడి మీద ఉన్నప్పుడే దానికి గట్టిగా కూర్చోబెట్టేశారండి. అలా కూర్చోబెట్టి ఇంకా ఎవరు పడకుండా అయితే అలా సెక్యూర్గా చేసేసారు మాకు. చేసేసి మళ్ళా వాళ్ళు బోర్ వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇచ్చారండి. నేను ఆ బోర్ది కూడా మీకు ఇక్కడ స్లిప్ అనేది అప్లోడ్ చేశాను చూడండి. అంటే దేనికి ఎంత ఛార్జ్ అనేది పడింది, టోటల్ ఓవరాల్ అమౌంట్ ఎంత అనేది టోటల్గా మీకు ఇక్కడ అనేది పెట్టేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా అది ఏదైతే వాళ్ళు పెట్టారో అది కింద పడకుండా అంటే ఫోల్డింగ్ ఊడిపోకుండా ఒక పెద్ద వెయిట్ అనేది అయితే పెట్టారండి. టోటల్గా ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే రోజు మాకు మళ్ళీ వాళ్ళు ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారంగా ఇది బోర్ అయితే వేయించాము. బోర్కి వచ్చేసి మాత్రం టోటల్గా ఎంత అండి, వాళ్ళు క్లియర్గా అంటే 150 ఇంచ్ లోపల వరకు చేయాలంటండి. అంటే పైపింగ్ కానీ అంటే మనం ఎంతైతే బోర్ వేసామో అది 150 ఇంచ్ వరకు చూసుకోవాలంట. లోపలికి అంత లోపలికి వేసేసారు. అది వచ్చేసి పైప్ వేశారు, వైరింగ్ అండ్ ఇంకా పైపింగ్, వైరింగ్, ఇంకొకటి రింగ్ అండి, అంటే హెచ్పి రింగ్. అది ఈ మూడు ఒకటేసారి అందులోకి పంపించారండి. పంపించేసి ఇంకా లోపలిదంతా అయిపోయిన తర్వాత ఇంకా బయటికి వచ్చేసి ఇది నార్మల్ మీరు ఏదైతే బ్రాండ్ ఉంటుందో మోటార్ది, నార్మల్ బ్రాండ్ది కూడా తీసుకోవచ్చంట. దానికి వచ్చేసి 6,000 రూపీస్ తక్కువ ఉంటుందంట అండి. మేము వేసింది క్వాలిటీది కాబట్టి మాకు 6,000 రూపీస్ అనేది అడిషనల్గా ఛార్జ్ అనేది చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఇమేజ్లో మీకు క్లియర్గా ఉంటుంది. మాకు టోటల్గా 50,770 రూపీస్ అనేది అయ్యిందండి ఇవన్నీ కలిపి బోర్కి. అండ్ ఇక్కడ వచ్చేసి ఓవరాల్గా మాకు మిషన్కి ఛార్జెస్ వేసాడండి. ఇక్కడ బాక్స్ అంటే వాళ్ళు ఏదైతే కరెంట్ పెడతారో అది, ఇది వచ్చేసి సిఆర్ఐ పంప్స్ మోటార్దండి.
వాడికి.
సో ఇలా బోర్ అనేది ఫిట్ చేశారు మాకు. ఇది బోర్కి వచ్చేసి ఇంకా మాకు ఓవరాల్గా.